ఈ సృష్టిలో ప్రతీదీ అద్భుతమనే చెప్పాలి. చెట్టు, పుట్ట, రాయి, రప్ప అన్నింటిలోనూ భగవంతుడు ఉన్నాడు. వాటిలా మనం కూడా మారొచ్చు. దీనికి ఓ నిదర్శనం శ్రీకృష్ణుడి చేతిలోని వేణువు. వేణువు ఎవరు మ్రోగించినా ఆ గానానికి ప్రతి ఒక్కరూ పరవశించిపోతారు. ఇక శ్రీకృష్ణుడు వేణువులో రాగాలు పలికిస్తే గోపికలే కాదు, సామాన్యులు కూడా మురిసిపోతారు, మై మరచిపోతారు. శ్రీకృష్ణుడు ఎవరి కోసం వేణువును పలికించాడు అంటే ప్రతి ఒక్కరూ చెప్పే మాట రాధ. రాధ కోసమే కన్నయ్య తన వేణువులో రాగాలు పలికించేవారని అంటారు. అయితే ఓసారి వేణువుతో కొన్ని మాటలు చెప్పింది. ఓ ప్రియమైన వేణువా, నేను కృష్ణుడిని ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలుసు. ఆ విషయం నీకు బాగా తెలుసు. కానీ కన్నయ్య నాకంటే ఎక్కువ నిన్నే ప్రేమిస్తున్నాడు. తన పెదవులతో నిన్ను ముద్దాడుతున్నాడు అంటుంది. దీనికి కారణమేంటో చెప్పగలవా అని అడుగుతుంది రాధ. రాధ అడిగిన ప్రశ్నకు వేణువు చెప్పిన సమాధానాన్ని ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాలి. నేను నా శరీరాన్ని ముక్కలు చేసుకున్నాను, మధ్యలో రంధ్రాలు వేసుకున్నాను. కృష్ణుడి చేతిలో వేణువుగా ఉండాలని నేను కోరుకోలేదు. ఆ కన్నయ్యే తనకు ఈ మహద్భాగ్యాన్ని కల్పించాడు. కోరికల కోసం కృష్ణుడిని ఆరాధిస్తున్నారు. కానీ తాను తన జీవితాన్ని గోవిందుడికే అర్పించానని చెప్తుంది. ఆ కారణంగానే వేణువంటే కన్నయ్యకు అంతటి ఇష్టం ఏర్పడి ఉంటుందని పండితులు చెప్తున్నారు. శ్రీకృష్ణుడు మేల్కొన్న స్థితిలో ఉన్నా లేదా నిద్రావస్థలో ఉన్నా కూడా జీవితాంతం వేణువు ఆయన వెంటే ఉంది. ఒక్క క్షణం కూడా కన్నయ్య వేణువును విడిచి ఉండలేదు. వెదురు నుంచి తయారు చేసిన వేణువుకు శ్రీకృష్ణుడు తన శ్వాస ద్వారా దానికి ప్రాణం పోస్తాడు. ఈ 7 రంధ్రాలు మానవ శరీరంలోని షట్చక్రాలకు అనుగుణంగా ఉంటాయి. శ్రీకృష్ణుని శ్వాస షట్చక్రాల ద్వారా వేణువులోకి వెళ్తుంది. ఆ శ్వాసకు అనుగుణంగా రాగాలు పలుకుతాయి. విచిత్రం ఏమిటంటే ఏ ఇద్దరూ కూడా ఒకేలా ఒకే రాగాన్ని వేణువుపై పలికించలేరు. శ్వాస ప్రసరణను బట్టి రాగాలు పలుకుతూ ఉంటాయి. మన మనస్సు ఉత్తేజాన్ని అనుసరించి సంగీతం పలుకుతుంది. ఇద్దరి మనసులు ఒకేలా ఉండవు, ఎప్పుడూ మారిపోతూ ఉంటాయి. చంచలమైన మనసును బట్టి రాగాలు గమకాలు ఉద్భవిస్తూ ఉంటాయి. మనిషి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఇదే. మనిషి జీవితం వేణువులా ఉండాలి. ఆ వేణువు సృష్టికర్త చేతిలో ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయాలి అంటే మొదట మనసును ప్రశాంతంగా స్థిరంగా ఉంచుకోవాలి. ఇలా స్థిరంగా ఉంచుకోవాలి అంటే ధ్యానం చేయాలి. ఈ ధ్యానమే మనల్ని భగవంతుని దగ్గరకు చేరుస్తుంది. మనం ఎంతగా భగవన్నామ స్మరణతో ఆయనకు దగ్గర కావాలని చూస్తామో ఆయన కూడా మనల్ని దగ్గరకు తీసుకునేందుకు ప్రయత్నిస్తాడు. ఇక్కడ చేయవలసింది మన ప్రయత్నమే. మానవ ప్రయత్నంతో సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు.
దీనిని ఎందరో మహానుభావులు నిరూపించారు కూడా. ఆ భగవంతునిలో ఐక్యమయ్యారు కూడా. మనం ఎలా ఉండాలో మనమే నిర్ణయించుకోవాలి. భౌతిక ఆనందమా, ఆధ్యాత్మిక ఆనందమా మనమే తేల్చుకోవాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.